తెలంగాణ ఉద్యమ జర్నలిస్ట్ స్వేచ్ఛ మరణం పట్ల సంతాపం వ్యక్తం చేసిన BRS party Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy. Telangana ఉద్యమ జర్నలిస్ట్ స్వేచ్ఛ వొటార్కర్ మరణం పట్ల సంతాపం వ్యక్తం చేశారు రాగిడి లక్ష్మారెడ్డి. సామాజిక స్పృహ ఉన్న కవయిత్రిగా, జర్నలిస్టుగా ఎదుగుతున్న స్వేచ్ఛ మరణం విషాదకరమన్నారు. ఆమె ఆకస్మిక మరణం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమంలో స్వేచ్ఛ మరియు వారి తల్లిదండ్రులు చురుకుగా పాల్గొన్నారని, బిడ్డను కోల్పోయి శోకతప్త హృదయులైన వారికి BRS party Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy ప్రగాఢ సానుభూతిని తెలిపారు. జర్నలిస్టు స్వేచ్ఛ అంత్యక్రియలలో పాల్గొని ఘన నివాళులు అర్పించారు. BRS party Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, అంబర్పేట్ ఎమ్మెల్యే వెంకటేష్, ఎమ్మెల్సీ దేవిప్రసాద్, ఎర్రోళ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పూసే మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది? తల్లి లేని జన్మ ఏ జీవికుంది? తల్లి లేని జన్మ ఏ జీవికుంది? అంగిలా తొడిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డను ముద్దాడుతావో, నింగిలో బిడ్డను ముద్దాడుతావో, నింగిలో బిడ్డను ముద్దాడుతావో. గుట్టు చెరమొచ్చి పాలు వస్తుంది నీ గుండె కూసేసినట్లు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.